అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. రైతుల ఖాతాల్లోకి మరి కాసేపట్లో మనకు డబ్బులు అయితే వేయబోతుంది. ఇక పన్నెండు వేలు మరియు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి పిఎం కిసాన్, rythu bharosa అనే పథకాల ద్వారా ఆర్థిక సాయాన్ని అయితే చేస్తూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు డబ్బులు అయితే జమ చేసేయడం జరిగింది. ఇక తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ మరియు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నాయండి. ఇప్పటికే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి, rythu bharosa పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి rythu bharosa pm kisan కింద గతంలో డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా పెండింగ్ డబ్బులను అయితే జమ చేస్తుందండి. ఈ పెండింగ్ డబ్బులు ప్రతి రైతుకు కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రెండోదిగా చూసుకుంటే పిఎం కిసాన్ పదహారో విడత నుంచి ఎవరైతే దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మహిళా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఒక మరొకసారి పన్నెండు వేల రూపాయలనైతే జమ చేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. ఈ విధంగా మనకు rythu bharosa pm kisan పథకాల ద్వారా ఈ రెండు విడతల డబ్బులను కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.